ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. vidhata tv ప్రేక్షకులందరూ ఆ భైరవుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం శివరాత్రి వేడుకలు ఈ నెల 26వ తేదీ బుధవారం నాడు శివరాత్రి మహోత్సవాన్ని మన పీఠంలో జరుపుకోబోతున్నాం. ఆ రోజు పార్థివలింగం కలియుగంలో ఎంతో విశిష్టమైనది పార్థివలింగం. ఆ మట్టి శివలింగానికి మనం పూజలు, అర్చనలు, అభిషేకాలు చేయటం జరుగుతుంది. అలాగే మనం శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా ఆ రాత్రి జరుపుకోబోతున్నాం. లింగోద్భవ కాలంలో శివధ్యానం, అలాగే అభిషేకం, హోమం కూడా ఆ రోజు రాత్రి జరుపుకోవటం జరుగుతుంది. మీరు చాలామందికి శివుని యొక్క ఆరా అంటే ఆయన యొక్క అనుగ్రహం కలగాలి. అందుకే అంటారు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్నిచ్చేది పరమశివుడు. కుబేరుడికి కూడా ధనాన్నిచ్చినవాడు పరమశివుడు స్వర్ణాకర్షణ భైరవ రూపంలో. అలాంటి మహాదేవునికి ఆ రోజు మనం విశిష్టమైనటువంటి పూజా యాగాది కార్యక్రమాలు చేస్తున్నాం. మీరందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఎవరైనా రాలేని వారు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా ఆ రోజు మీకు రుద్రాక్షలతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ రుద్రాక్షలు ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ రుద్రాక్షను కూడా మీకు అందజేయటం జరుగుతుంది. అలాగే ప్రసాదాన్ని కూడా మీకు అందజేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివానుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే మనం ఏ కార్యక్రమం చేసినా అన్నప్రసాద సేవ జరుగుతుంది. అది ఇక్కడ ఎలాగా మన బిడ్డలు ఉన్నారు, సుమారు 70-80 మంది దగ్గర, వారందరికీ కూడా అన్నప్రసాద సేవ జరుగుతుంది మీ పేరుతో. ఇక ముఖ్యంగా నేను చెప్పబోయేది, ఇక్కడ మనం ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నాం.
అన్నీ పాలరాతి విగ్రహాలే. ఇంచుమించుగా విగ్రహాలు కూడా పూర్తి కావస్తున్నాయి. స్వర్ణాకర్షణ కాలభైరవుడు, రాజశ్యామలాదేవి, అలాగే మానసాదేవి, స్ఫటిక శివలింగం, కాలభైరవుడు, భైరవి మాత, ఇక సంకటహర గణపతి, వీరందరితో కూడా ఒక దేవాలయ సమూహాన్ని నిర్మించబోతున్నాం. మీరు కూడా ఒక భాగస్వాములు కావాలనేటువంటిది నా కోరిక. చాలామందికి మనం చెప్పే పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా మంచిని పొంది ఉన్నారు. మీరు కనీసం ఇటువంటి మంచి కార్యక్రమంలో మీ వంతు సహాయం చేయాలి. భగవంతునికి మనం ఇచ్చేదేమి, ఆయన మళ్ళీ అంతకు డబలే మీకు తిరిగి ఇచ్చేస్తాడు. తప్పకుండా మీ ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలని ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు టెంపుల్ కోసం అని పెడితే దాని గురించి కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని ఆ భైరవుడు, ఆ రాజమాతాంగీదేవి, మానసాదేవి, పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వటం ద్వారా భైరవుని ఆశీస్సులు ఉంటాయి. అలాగే మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, మీ బంధువులకు, సన్నిహితులకు అందరికీ షేర్ చేయండి. మరి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి మార్చి 1 నుంచి 15 వరకు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ మేషరాశి వారికి వ్యయంలో బుధ, శుక్ర, రాహువుల సంచారం వలన కాస్త మిశ్రమ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఆర్థిక విషయాల పట్ల మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి మీరు. అంతేగాని ఏదైనా ఒక ఖర్చు పెట్టేటప్పుడు వెనక ముందు ఆలోచించుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థికపరమైనటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ అవుతాయి. అలాగే ఇతరులతో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మాత్రం ఆచితూచి మాట్లాడాలి. ఏదో చనువు ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడిస్తే కాస్త ఇబ్బంది అయితే ఎదురవుతుంది. తర్వాత వారితో అన్నెసరీ డిస్టర్బెన్సెస్ కూడా వచ్చే ప్రమాదం అయితే ఉంది. అలాగే మీరు వివాదాలకు దూరంగా ఉండాలి. అసలు మనకు అనవసరమైన విషయాల్లో వేలు పెట్టకూడదు. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే పని చేసేటప్పుడు మాత్రం చాలా యాక్టివ్గా పనిచేయండి, మంచి ఎనర్జెటిక్గా పనిచేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఎవరైనా మీ స్నేహితుల ద్వారా కూడా కొన్ని పనులు చేయాలి అనుకుంటారు. అలాంటి వారు మాత్రం ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు కూడా మీ సన్నిహితుల ద్వారా పూర్తి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరికైనా డబ్బు కావాలి, మీరు మధ్యవర్తిగా ఉండటం, వారికి డబ్బులు ఇప్పించటం, షూరిటీ సంతకాలు పెట్టడం అలాంటివి మాత్రం అంత మంచిదైతే కాదు. ఇక బ్యాంకు రుణాలకు మాత్రం మీకు ఏదైనా అవసరమైతే ప్రయత్నాలు చేయండి, మీ అవసరాలకి బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. మరొక విషయం ఏమిటంటే స్త్రీ మూలకంగా కూడా కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందువలన స్త్రీలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి చిన్న చితక ఆటంకాలు ఉంటాయి. అంత ప్రస్తుతం సానుకూలంగా లేదు, నిదానంగా వ్యవహరించండి. అలాగే భూ సంబంధిత వ్యవహారాల్లో ఏదైనా మీరు భూములు అమ్మినా కొన్నా, లేకపోతే ఇతరత్ర వ్యవహారాల్లో భూములకు సంబంధించి, లేకపోతే ఆస్తి తగాదాలుండి పంచుకున్నా ప్రస్తుతం అయితే మీకు అనుకూలమైనటువంటి సమయం అయితే కాదనే చెప్పాలి. అలాగే కోర్టు ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే మాత్రం వారికైతే కాస్త అనుకూలంగానే ఉంది. వాహనాలకు సంబంధించి మాత్రం నిర్లక్ష్యం వద్దు. ముఖ్యంగా పార్కింగ్ చేసేటప్పుడు అస్సలు నిర్లక్ష్యం వద్దు. మీరు చాలామంది చూస్తూ ఉంటాం, మనం ఏదైనా పార్కింగ్ చేసేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేస్తూ ఉంటాం. రెండు విధాలుగా ఇబ్బంది ఉంటుంది. ఒకటి థెఫ్ట్ అయినా జరగచ్చు, లేదంటే పోలీసులైనా పట్టుకెళ్ళిపోవచ్చు. అందువలన మీరు మీ వాహనాలను సరైనటువంటి పార్కింగ్లో చేసుకోవటం చాలా మంచిది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి చిన్నపాటి ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులైతే కాస్త గట్టిగా ప్రయత్నాలు చేస్తే మంచి జరుగుతుంది. రాజకీయ నాయకులైతే తొందరపాటు నిర్ణయాలు అంత మంచిది కాదు. అలాగే ఎవరైనా ఏదైనా మనకి ఎవరి గురించి అయినా చెప్పినా సరే మీరు అంత తొందరగా మీరు ఒక డెసిషన్కి రావడం కూడా అంత మంచిదైతే కాదు. వారి గురించి ఈ చెప్పుడు మాటలు వినే ఒక అభిప్రాయానికి వస్తే మీరు ఫ్యూచర్లో చాలా దెబ్బతినేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. ఇక ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారు మాత్రం కాస్త వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారస్తులైతే కాస్త మొండిగా, కాస్త ధైర్యంగా ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాపారాల్లో ఒక సిస్టమ్ అనేది ఉండాలి, ఒక డిసిప్లైన్ అనేది ఉండాలి. లేకపోతే నష్టాలు కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి, ముఖ్యంగా బిజినెస్ చేసేవారు మాత్రం. అలాగే నూతన పెట్టుబడులకైతే ఎంత అనుకూలంగా లేదు. ఎవరైనా తప్పదు అనుకుంటే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మాత్రం చూపించుకోండి. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వాములతో, మీ పార్ట్నర్స్తో మాట్లాడేటప్పుడు కూడా కాస్త కాన్షియస్గా మాట్లాడండి, అంతేగాని లేకపోతే అన్నెసరీగా అభిప్రాయ భేదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
అలాగే షేర్ మార్కెట్ గురించి చూసినట్లయితే అంత పాజిటివ్గా లేదు. చిరు వ్యాపారస్తులకైతే శ్రమకు తగినటువంటి ఫలితం కనిపిస్తూ ఉంది. కళారంగంలో ఉన్నవారు అంటే సినిమా, టీవీ కళాకారులందరికీ కూడా ఏ కళాకారులకైనా కాస్త అవకాశాల కోసం మీరు ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులకైతే సానుకూలంగా ఉంది. విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ఫుల్గా ఉండండి. బ్యాక్ పెయిన్ అంటే వెన్ను సమస్యతో ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారికి 3, 4, 8 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 2, 7, 11, 13 తేదీలు మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు బుధగ్రహానికి, శుక్రగ్రహానికి, బుధుడికి ఓం బుం బుధాయ నమః చాలు. ఓం బుం బుధాయ నమః ఈ మంత్రాన్ని ఒక 18 సార్లు ఉదయం సాయంత్రం పఠిస్తే సరిపోతుంది. అలాగే శుక్ర గాయత్రి ఓం రాజరూపాయ విద్మహే భృగుసుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని కూడా 18 సార్లు ఉదయం సాయంత్రం కూడా చక్కగా పఠించండి. డిస్క్రిప్షన్లో కూడా ఈ మంత్రాలన్నీ ఇవ్వటం జరుగుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా ఆ భైరవుడు మేలు చేస్తాడు. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.